వెనకకెళ్ళి వెనకకెళ్ళి వండి అందరు.
వెనక చేసిన వాళ్ళ ఎయిర్టెల్.
నువ్వు కూడా వేసినావు రా లైట్. స్కానింగ్ చేస్తావు. స్టార్ట్ చేయమంటారా? బులెటిన్ స్టార్ట్ అయింది.
ఒకటి జియో, ఒకటి ఎయిర్టెల్, ఒకటి ఐడియా. అవును.
ఇక బీఆర్ఎస్లో గెలుపు సాధ్యం కాదని, మళ్ళీ సిట్టింగ్ ఎంపీగా దయాకర్ గెలిస్తే నా పరువు పోతుందని, సిట్టింగ్ ఎంపీగా దయాకర్ చేరితే ఆ టికెట్ను వెంటనే డిక్లేర్ చేయకుండా నేను వస్తాను, నా బిడ్డకు టికెట్ ఖాయం చేయండి అని చెప్పి రహస్య మంతనాలు జరిపితే దానికి తలొగ్గిన రేవంత్ రెడ్డి గారు ఈయనను పార్టీలో చేర్చుకునే ప్రయత్నం చేశాడు. రేవంత్ రెడ్డి గారికి కడియం శ్రీహరి గారికి తెలుగుదేశం నుంచి అనుబంధం ఉన్నది కనుక నాకు తెలుగుదేశం నుంచి ఒక మిత్రుడు నా దగ్గరకు వస్తే భవిష్యత్తులో నాకేదన్నా అడ్డంకులు ఇతరత్ర ఎదురైనప్పుడు నాకు అండగా నిలబడతాడని చెప్పి నాకు అండగా నిలబడతాడని చెప్పి ఆయన భావించుకొని కడియం శ్రీహరిని టి కాంగ్రెస్లో చేర్పించుకోవడమే కాకుండా కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థిగా తన కూతురికే టిక్కెట్ ఇప్పించడంలో రేవంత్ రెడ్డి పాత్ర పోషించాడు. బీఆర్ఎస్లో ఉంటే మాదిగల ప్రయోజనాలు దెబ్బతీసిండు, బీఆర్ఎస్లో ఉన్న మాదిగల ప్రయోజనాలు దెబ్బతీసిండు. బీఆర్ఎస్లో ఉన్న కాలంలో బీఆర్ఎస్లో ఉండబడే మాదిగ నాయకుల ప్రయోజనాలను దెబ్బతీసిండు, వాళ్ళ ఎదుగుదలను అడ్డుకున్నాడు. కాంగ్రెస్లో చేరిన వెంటనే ఒక పార్టీలో అదే నియోజకవర్గం టిక్కెట్ తెచ్చుకొని అదే ఎన్నికల్లో మళ్ళీ అదే ఎన్నికల్లో మళ్ళీ ఇంకో పార్టీ టికెట్ తెచ్చుకోవడం అనేది ఎంత హాస్యాస్పదం, ఎంత అవకాశవాదం. తన బిడ్డ మళ్ళీ కాంగ్రెస్ చేతిలో ఓడిపోవద్దని, దయాకర్ చేతిలో ఓడిపోవద్దని, ఓడిపోతే తన రాజకీయ జీవితానికి ప్రమాదం ఏర్పడుతుందని చివరికి కాంగ్రెస్లో టికెట్ తెచ్చుకోవడం ద్వారా కాంగ్రెస్ మాదిగల ఎదుగుదలను కూడా మళ్ళీ అడ్డుకున్నాడు. ఇది కాదని చెప్తాడా? అవకాశవాద రాజకీయాలు నడపడంలో నంబర్ వన్, స్వార్థపూరిత రాజకీయాలు నడపడంలో నంబర్ వన్ కడియం శ్రీహరి. మాదిగల చేతిలో ఓడిపోవద్దని చెప్పే సాంబే రాజకీయ జీవితాన్ని కూడా అడ్డుకున్నాడు. అంటే ఈయన ఎక్కడున్నా అక్కడుండబడే మాదిగల జీవితాలను ఇబ్బంది పెడుతున్నాడని, మాదిగల ఎదుగుదలను అడ్డుకుంటున్నాడని స్పష్టమవుతోంది. పీపుల్స్ వార్ ఉద్యమం, నక్సలైట్ ఉద్యమం ఉధృతం ఉన్న ఉన్న సమయంలో పూర్తిగా వరంగల్ జిల్లాలో ఎన్కౌంటర్లు జరుగుతున్న సమయంలో జరుగుతున్న సమయంలో నువ్వు ఎన్కౌంటర్ లాపకపోతే కడియం శ్రీహరిని హతమార్స్తామని పేపర్లు వస్తున్న సమయంలో ఇక్కడ మనకు ఉమ్మడి వరంగల్ జిల్లాలో దొరల పేరు విన్నాం, సురేందర్ రెడ్డి అని, ఇంకో రెడ్డి అని, ఇంకో రెడ్డి అని దొరల పేరు విన్నాం. కానీ కడియం శ్రీహరికి పీపుల్స్ వార్లో వాళ్ళు పెట్టిన పేరు ఏంటంటే దళిత దొర. ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో తెలంగాణలో కనుక ఎన్కౌంటర్లు ఆపకపోతే, నిర్బంధన ఆపకపోతే నిన్ను వరంగల్ నడి బజార్లోనే ఉరితీస్తాం లేదా ఇంకోటి చేస్తామని చెప్పి బహిరంగ ప్రకటనలు వస్తున్న సమయంలో Mrps బహిరంగంగానే పీపుల్స్ వార్కి అప్పీల్ చేసింది. మా దళిత వర్గాల నుంచి ఒకరే ఎదిగాడు, ఆ ఎదిగిన ఆయనకు మీరు దొరాని మాట్లాడి మా దళిత వర్గాలలో ఎదిగిన ఒక్కరిని మీరు హతమారిస్తే మాకు ఇంకెవరు ఎదిగిన వాళ్ళు లేరు కాబట్టి అట్లాంటి స్టేట్మెంట్లు ఇవ్వద్దని చెప్పి పీపుల్స్ వార్ దృష్టిలో, నక్సలైట్ల దృష్టిలో మేము టార్గెట్ అవుతామనే విషయం మాకు తెలిసినా కూడా నిన్ను కాపాడడం కోసం నిన్ను కాపాడడం కోసం అయినప్పటికీ మేము వాళ్ళకు అప్పీల్ చేశాం. మీ స్టేట్మెంట్లు కరెక్ట్ కాదని చెప్పి మేము విజ్ఞప్తి చేశాం. మేము ఎప్పుడూ స్వార్థపరంగా ఆలోచించలే. మాదిగలుగా కూడా మాదిగలకు న్యాయం జరగాలని కోరుకున్నాం, కానీ మాదిగలతో పాటు ఉపకులం కూడా బాగుపడాలని కోరుకున్నాం మేము. kcr అంటే గౌరవం ఉందన్నావు కదా, మరి kcr కష్టాలు ఉన్నట్టుగా అందరూ అర్థం అర్థం చేసుకుంటుండ్రు కదా, బీఆర్ఎస్ కొంత బలహీనపడ్డదని అర్థం చేసుకుంటున్నారు కదా. మరి kcr మీద నీకు గౌరవం ఉంటే నువ్వు ఉండాల్సింది ఎక్కడా? kcr సమస్యలు ఎదుర్కొంటుండు, kcr కుటుంబం సమస్యలు ఎదుర్కొంటుంది, లేదా బీఆర్ఎస్ కూడా సమస్యలు ఎదుర్కొంటుంది. నిజాయితీపరుడు ఎక్కడుంటాడు? దమ్మున్నవాడు, గర్సున్నవాడు ఎక్కడుంటాడు? ఎక్కడ ఎవరి ద్వారా పదవులు పొందాడో అక్కడుంటాడు. ఈయన బీఆర్ఎస్లోనే ఎమ్మెల్సీ అయిండు, బీఆర్ఎస్లోనే ఎంపీ అయిండు, బీఆర్ఎస్లోనే డిప్యూటీ సీఎం అయిండు, బీఆర్ఎస్లోనే ఇప్పుడు ఎమ్మెల్యే అయిండు. ఇవన్నీ బీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడే కదా. బీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు ఒక డిప్యూటీ సీఎం దాకా నేను తీసుకెళ్ళిండు కదా. మరి ఆయన మీద గౌరవం ఉన్నదని నువ్వు ఇప్పటికి అంటున్నావు కదా. మరి ఇప్పుడు ఓడిపోయినప్పుడు ఆయన పక్కన ఉండాలి కదా. kcr అవినీతి పరుడు అని అంటలేవు కదా నువ్వు, kcr దుర్మార్గుడు అంటలేవు కదా. ఆయన నీ దృష్టిలో మంచోడే కదా, ఆయన పట్ల నీకు గౌరవం ఉన్నది కదా. ఆయన పట్ల గౌరవం ఉన్నప్పుడు, ఆయన కష్టాలు ఉన్నప్పుడు ఎట్లా బయటికి పోయినావు? మాదిగ బిడ్డలు కూడా కాదని నిన్ను నమ్ముకొని నీ బిడ్డకు టికెట్ ఇచ్చిండు కదా. చివరికి కష్టాలున్న సమయంలో నువ్వు పోయి పారిపోయి మళ్ళీ అధికార పార్టీ వంచన చేరావు కదా. అవకాశవాదం నీదా నాదా? నువ్వెంత స్వార్థపరుడివి? ఈ భూ కబ్జాలు చేసి అనబడుతున్న వాళ్ళే, ఈ అవినీతి పరులు అనబడుతున్న వాళ్ళే నీ బిడ్డ టిక్కెట్కు సహకరించారు కదా. అంటే నీ బిడ్డ టిక్కెట్కు సహకరించినప్పుడు మాత్రం వాళ్ళు గొప్పలు అయిపోతారా? నీకు ఎమ్మెల్యే టికెట్ రావడానికి వీళ్ళ సపోర్ట్ చేశారు కదా. ఉదాహరణకు పల్లా రాజేశ్వరరెడ్డి సపోర్ట్ లేకుండా నీకు టికెట్ వచ్చిందా? ఎర్రబెల్లి దయాకర్ రావు గారు కనుక అడ్డం పడితే నీకు టికెట్ వచ్చేదా? వాళ్ళ సహకారంతో వచ్చేది కదా. ఇప్పుడు వాళ్ళే భూ కబ్జాదారులు, అవినీతి పరులు అనుకుందాం. అంటే నీ బిడ్డకు నీకు టికెట్ వచ్చేటప్పుడు వాళ్ళు అవినీతి పరులు అని తెలిసినా కూడా వాళ్ళ సహకారం తీసుకున్నావు కదా.
అంటే నీకు స్వార్థం కోసం ఉపయోగపడితే వాళ్ళు ఏం చేసినా చెల్లుతుంది అన్నట్టే కదా. దీన్ని బట్టి అర్థమైంది, అవకాశవాద రాజకీయాలు నడపడంలో నంబర్ వన్ కడియం శ్రీహరి. బీఆర్ఎస్లో ఉండబడే నా మాదిగా సోదరి సోదరులారా, బీఆర్ఎస్ ఉండబడే మాదిగా సోదరి సోదరులారా, నిన్న సిట్టింగ్ ఎంపీ దయాకరు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు టిక్కెట్ రాకుండా సొంత కూతురుకే టిక్కెట్ రప్పించుకొని బీఆర్ఎస్లో ఉండబడే మాదిగలకు ద్రోహం చేసింది, బీఆర్ఎస్లో ఉండబడే మాదిగ నాయకులకు అన్యాయం చేసింది, వాళ్ళ ఎదుగుదలకు అడ్డుకున్నది ఖచ్చితంగా కేసు కడియం శ్రీహరి కనుక ఖచ్చితంగా కడియం శ్రీహరి కూతురును చిత్తు చిత్తుగా ఓడించాల్సిన బాధ్యత, చిత్తు చిత్తుగా ఓడించాల్సిన బాధ్యత ఖచ్చితంగా బీఆర్ఎస్ శ్రేణుల మీద ఉన్నదని కూడా గుర్తు చేస్తున్నాను. కాంగ్రెస్ అభ్యర్థి ప్రచారం కోసం ఏ కాంగ్రెస్ నాయకుడు నాయకురాలు వాళ్ళు మాదిగల్లో ఉన్నా బయటికి రావద్దని నేను కోరుతున్నాను. అట్లనే బీఆర్ఎస్లో అన్యాయం చేసింది కూడా, బీఆర్ఎస్లో మాదిగలకు అన్యాయం చేసింది కూడా కడియం శ్రీహరి కనుక ఖచ్చితంగా కడియం శ్రీహరి నైతిక విలువ లేనోడు కనుక, అనైతిక చర్యలకు పాల్పడేటోడు కనుక, ఈర్ష్యా ద్వేషం ఉన్నోడు కనుక ఎట్టి పరిస్థితిలో కడియం శ్రీహరి గారి గెలుపుకు ఎవరు సహకరించద్దని, అదే కడియం శ్రీహరి బిడ్డ గెలుపుకు ఎవరు సహకరించద్దని ఖచ్చితంగా ఓటమి జరిగేలాగానే ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయాలని కోరుతున్నాను నేను. ఈ ప్రభుత్వాలు చేసిన పథకాల కంటే Mrps సాధించిన ఫలితాలు, ఆరోగ్యశ్రీ పథకం పేరుతో అన్ని కులాల పేదలకు ఆరోగ్య భద్రత, వికలాంగుల పెన్షన్ పెరగడానికి దారితీసింది, వృద్ధుల వితంతుల పెన్షన్ పెరగడానికి దారితీసింది, తెల్ల రేషన్ కార్డు బియ్యం కొట్ట పెరగడానికి దారితీసింది. సమస్త అణగారిన వర్గాలకు ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ ప్రశ్నించుకుంటూ వస్తున్నది. కాబట్టి Mrps ఉద్యమం అనేది మాదిగల కోసమే కాకుండా అన్యాయం గురైన వర్గాల కోసం గొంతిప్పుతున్నది కనుక, పోరాటం చేస్తున్నది కనుక Mrps చేసే విజ్ఞప్తిని పరిశీలించాల్సిందిగా, Mrps చేసే విజ్ఞప్తికి అనుగుణంగా ఓటేయాల్సిందిగా, సహకరించాల్సిందిగా ఖచ్చితంగా నేను విజ్ఞప్తి చేస్తూ, దేశ భద్రత దేశ గౌరవం, దేశ భద్రత దేశ గౌరవం గౌరవ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మీద ఆధారపడి ఉన్నది. దేశ అభివృద్ధి కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలోనే సాధ్యమవుతుంది. కాబట్టి మూడోసారి గౌరవ నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి కావడానికి కావాల్సిన శక్తిని ఇవ్వడానికి అందరు కలిసి బీజేపీకి ఓటేయాల్సిందిగా నేను ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలకు, తెలంగాణ ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి విజ్ఞప్తిని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా.